దగ్గుబాటి రామానాయుడు అలియాస్ దగ్గుబాటి రానా భారతీయ బహుభాషా చలనచిత్ర నటుడు, నిర్మాత, పారిశ్రామికవేత్త. ఇతను సినీ నిర్మాత దగ్గుబాటి రామానాయుడు మనవడు. ఆయన సినిమా తెరంగేట్రం లీడర్ అనే తెలుగు సినిమాతో కాగా తమిళం, హిందీ భాషల్లో కూడా వివిధ సినిమాల్లో నటించారు. రానా సినిమాల్లో విజువల్ ఎఫెక్ట్స్ సమన్వయకర్తగా సుమారు డెబ్బై సినిమాలకు పనిచేశాడు. ఈయనకి స్పిరిట్ మీడియా అనే సొంత నిర్మాణ సంస్థ ఉంది. ఈ సంస్థ ద్వారా జాతీయ అవార్డు గెలుచుకున్న చిత్రాన్ని నిర్మించాడు. ఆ తరువాత రెండు వేల పదిలో నటన ప్రారంభించాడు. వ్యక్తిగత జీవితం. రానా దగ్గుబాటి తెలుగు సినీ నిర్మాత దగ్గుబాటి సురేష్ బాబు, దగ్గుబాటి లక్ష్మిల కుమారుడు. ఈయన పాఠశాల విద్యను హైదరాబాద్లోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్, చెన్నైలోని చెట్టినాడ్ విద్యాశ్రమం నుండి అభ్యసించారు. ఆ తరువాత హైదరాబాద్ సెయింట్ మేరీస్ కాలేజీలో చదువుకున్నాడు. అతను తన కుటుంబంతో కలిసి హైదరాబాద్లో నివసిస్తున్నాడు. రానా తన ప్రేయసి మిహికా బజాజ్తో మే ఇరవై ఒకటి రెండు వేల ఇరవైన నిశ్చితార్థం, ఆగస్టు ఎనిమిదిన వివాహం చేసుకున్నాడు. ప్రభాస్, కొమ్మిరెడ్డి వెంకట్ రమణారెడ్డి మంచి స్నేహితులు. నటించిన చిత్రాలు. సంవత్సరం చిత్రం పాత్ర భాష వివరాలు. రెండు వేల పది లీడర్ అర్జున్ ప్రసాద్ తెలుగు మిన్ Filmfare award for best male debut, South Cinema award for best male debut. రెండు వేల పదకొండు దమ్ మారో దమ్ డిజే జోకి Fernandez Hindi M N C Cine award for best male debut. Nominated Min Filmfare award for best male debut. రెండు వేల పదకొండు నేను నా రాక్షసి అభిమన్యు తెలుగు. రెండు వేల పన్నెండు నా ఇష్టం గణేష్ తెలుగు. రెండు వేల పన్నెండు డిపార్ట్మెంట్ శివ్ నారాయణ్ హిందీ. రెండు వేల పన్నెండు కృష్ణం వందే జగద్గురుం బీటెక్ బాబు తెలుగు మిన్ S I I M award for best actor. రెండు వేల పదమూడు ఏ జవానీ హై దీవానీ విక్రమ్ హిందీ అతిథి పాత్ర. రెండు వేల పదమూడు సంథింగ్ సంథింగ్ తెలుగు అతిథి పాత్ర. రెండు వేల పదమూడు ఆరంభం సంజయ్ తమిళ అతిథి పాత్ర. రెండు వేల పద్నాలుగు రుద్రమదేవి చాళుక్య వీరభద్రుడు తెలుగు చిత్రీకరణ జరిగింది. రెండు వేల పద్నాలుగు తమిళ్. రెండు వేల పదిహేను బాహుబలి భల్లాల దేవ తెలుగు చిత్రీకరణ జరిగింది. రెండు వేల పదిహేను తమిళం. రెండు వేల పదిహేడు బాహుబలి రెండు భల్లాల దేవ తెలుగు, తమిళ్ హిందీ చిత్రీకరణ జరిగింది. రెండు వేల పదిహేడు నేనే రాజు నేనే మంత్రి రాధా జోగేంద్ర తెలుగు చిత్రీకరణ జరిగింది. రెండు వేల పద్దెనిమిది welcome to New York Rana Daggubati Hindi. రెండు వేల పంతొమ్మిది ఎన్ టి ఆర్ కథానాయకుడు నారా చంద్రబాబు నాయుడు తెలుగు అతిథి పాత్ర. రెండు వేల పంతొమ్మిది హౌస్ఫుల్ నాలుగు రాజా పప్పు రంగీలా హిందీ. రెండు వేల ఇరవై హాతి మేరీ సాతి కాదన్ అరణ్య బందేవ్ హిందీ తమిళ్ తెలుగు చిత్రీకరణ. రెండు వేల ఇరవై హిరణ్య కశ్యప్ హిరణ్య కశ్యప్ తెలుగు చిత్రీకరణ. రెండు వేల ఇరవై ఒకటి అరణ్య తెలుగు. ఈ సినిమా తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ భాషల్లో విడుదలైంది. రెండు వేల ఇరవై ఒకటి పంతొమ్మిది వందల నలభై ఐదు తెలుగు. రెండు వేల ఇరవై రెండు విరాట పర్వం తెలుగు చిత్రీకరణ. అవార్డులు. ఫిల్మ్ ఫేర్ అవార్డులు. రెండు వేల పదిహేడు ఫిల్మ్ ఫేర్ ఉత్తమ సహాయ నటుడు బాహుబలి రెండు.
సైమా అవార్డులు రెండు వేల పదిహేడు సైమా ఉత్తమ ప్రతినాయకుడు బాహుబలి రెండు, రెండు వేల పదిహేను సైమా ఉత్తమ ప్రతినాయకుడు బాహుబలి ఒకటి, రెండు వేల ఇరవై రెండు సైమా ఉత్తమ సహాయ నాయకుడు భీమ్లా నాయక్.